Mangalagiri Gautam Buddha రోడ్లో సంవిధ హాస్పిటల్ సమీపంలో బుధవారం ఉదయం 8:51 శ్రీ వీరాంజనేయ స్వీట్స్ అండ్ బేకరీ ప్రారంభోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది.
దేవతాభ్యో నమో నమః. ఓం నరకోశ క్రీడా పరిహార ద్వారా ఆవయోః సకల దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ద్వారా ఇష్టదేవత, కులదేవత, గ్రామదేవత అనుగ్రహ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ప్రథమతః సుముహూర్త సమయైః ప్రవేశ సమయైః సర్వ విఘ్న ఆటంక నివృత్తిరస్తు. ఇలా ఉంటే అలా విసిరేసేయండి లోపలికి. ఆదిత్యాదనవగ్రహ మీరు కూడా అలా విసిరేసేయండి లోపల. సకలదేవతానుగ్రహ ప్రసాద ద్వారా ఆదిత్యాదనవగ్రహ దేవత వేసి ఆదిత్యాదనవగ్రహ ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవాధిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః అయం ముహూర్త అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అనేన సంకల్పితానుసారేణ సంకల్పిత సకలగా మాకు నవధాన్యాలు కొట్లో సహస్రాక్ష సహస్రపాదో సభౌమ విశ్వదో వృత్వా.
మెయిన్ బజార్లో గల శ్రీ వీరాంజనేయ స్వీట్స్కు వందేళ్ళ చరిత్ర ఉంది. 4 తరాలుగా శ్రీ వీరాంజనేయ స్వీట్స్ వ్యాపారాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. 1922లో జంజనం వీరాంజనేయులు అంజయ్య గారి మిఠాయి కొట్టుగా ఆరంభమైన ఈ స్వీట్ షాపు తదుపరి 1965 నుంచి 2010 వరకు జంజనం వీరాంజనేయులు అండ్ సన్స్ పేరిట జంజనం నాగేశ్వరరావు, జంజనం వెంకన్న కొనసాగించారు. అలాగే 1992 నుంచి నేటికి శ్రీ వీరాంజనేయ స్వీట్స్ పేరిట జంజనం శ్రీనివాసరావు, జంజనం వేణుగోపాల్ నిర్వహిస్తూ మార్కెట్లో తమకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు పొందారు. అలాగే 2020 నుంచి మెయిన్ బజార్లోనే శ్రీ వీరాంజనేయ స్వీట్స్ అండ్ బేకరీగా మరో బ్రాంచ్ పెట్టి జంజనం దినోష్, జంజనం విజయ్, జంజనం తేజ్ కమల్ వ్యాపారాభివృద్ధికి దోహదపడ్డారు. ఇప్పుడు శ్రీ వీరాంజనేయ స్వీట్స్ అండ్ బేకరీని అందరికీ అనువైన గౌతమ్ బుద్ధ రోడ్లో సంవిధ హాస్పిటల్కు సమీపంలో బుధవారం ఉదయం ప్రారంభోత్సవం చేశారు.
సహస్రాక్ష సహస్రపాదో సభం విశ్వదో వృత్వా అత్యతిష్టదశాంగులో పురుషైవేదం త్రిపాదోర్ధ్వపదే త్రిజః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతో లోపలికి చేసి ఒకసారి కండి. పురుషజాతమకృతః తేన దేవాయ సాధ్యాధేశే తస్మాద్యజ్ఞా సర్వతః రజస్సామాజిజ్ఞతే ఛందాంశీగ్రే తస్మాత్ విధాన కల్పయన్నో బృహంగమస్య గోబాహు పాదాద్యతే బ్రాహ్మణో సుఖమాజేత్ బాహురా తస్మాదశ్వాజాయంత ఏకే చో భయాతతః. ఎక్కడ పెడతారు చెప్తాను మీకు.
ఈ వేడుకకు జంజనం శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కస్టమర్లు విచ్చేస్తున్నారు. రుచికరమైన నేతి మిఠాయిలు, మిల్క్ స్వీట్స్, కాజు స్వీట్స్, హాట్స్ మరియు అన్ని రకముల కూల్ కేక్స్, కేక్స్ తాజాగా లభిస్తాయని ఈ సందర్భంగా శ్రీనివాసరావు తెలిపారు. వివాహాది శుభకార్యములకు, డిన్నర్, టీ పార్టీలకు ఆర్డర్లపై సప్లై చేస్తామని చెప్పారు. కస్టమర్లకు మరింత చేరువయ్యేందుకు వీలుగా గౌతమ్ బుద్ధ రోడ్లో శ్రీ వీరాంజనేయ స్వీట్స్ అండ్ బేకరీని ఈ రోజు ప్రారంభించినట్లు ప్రొపరేటర్లు జంజనం శ్రీనివాసరావు, జంజనం వేణుగోపాల్, జంజనం దినేష్, జంజనం నాగ విజయ్ కుమార్ తెలిపారు.
మా తమ్ముడు కత్తి.
<laughs>
అందరికీ నమస్కారం అండి. ముందుగా వీరాంజనేయ స్వీట్ షాప్ తరఫున క్రిస్మస్, జనవరి 1 సంక్రాంతి శుభాకాంక్షలు. 100 సంవత్సరాల నుంచి మా తాతయ్య గారు జంజనం వీరాంజనేయులు గారు నుంచి మా నాన్నగారు జంజనం నాగేశ్వరరావు గారు, మా బాబాయ్ గారు జంజనం వెంకటేశ్వరరావు గారు, ఆ తర్వాత నేను జంజనం శ్రీనివాసరావుని, మా తమ్ముడు వేణుగోపాల్ మెయిన్ బజార్లో వీరాంజనేయ స్వీట్ షాప్ నడుపుతున్నామండి. గత 3 సంవత్సరాల క్రితం వీరాంజనేయ స్వీట్స్ అండ్ బేకరీ మెయిన్ బజార్లో పెట్టాము. అది ఇక్కడికి ఇప్పుడు గౌతమ్ బుద్ధ రోడ్డుకి మార్చాము ఇవాళ నుంచి. కాబట్టి మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న కస్టమర్ల దేవుళ్ళకి కానీ, బంధువులకి, స్నేహితులకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాగే మా విజయానికి, అదే మా వ్యాపారం విజయ ఉన్నతికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు.
నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమో నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఏన సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్య మపపాత్కర్మ హరివో మేదినం త్వాం దేవీం వాచమజనయంత దేవాస్తాం. తాంబూలం కలగండి. విశ్వరూపా పశవా వదంతి సానో మంత్రే సమోర్జం దహానాధేనుర్వాగస్మా నోపదుష్టతే తేంఘ్రియగో స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో నాస్తి తేషాం మంగళో येషాం మృతస్థో భగవాన్ మంగళాయుధం హరిః లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి.